హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా సంభోగ సౌఖ్యానికి గోరింట గింజల లేపనాన్ని తయారు చేసి చూపిస్తాను. సో నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి లేపనాన్ని తయారు చేసుకుని అంగానికి అప్లై చేసి, అంటే అంగానికి పూసి ఆరిన తర్వాత సెక్స్లో పాల్గొంటే ఎక్కువసేపు, అంటే వీర్యం అనేది పడకుండా ఎక్కువసేపు ఎంజాయ్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి గోరింట చెట్టు యొక్క కాయలు, పచ్చివి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా పచ్చిగా ఉండాలా, ఎండినటువంటివి కాదు. తెచ్చుకొని వీటిని రోట్లో వేసి బాగా నూరాల్సి ఉంటుంది. అంటే ఒక 1 టీ స్పూన్ కానీ 2 టీ స్పూన్ల మోతాదు కానీ తీసుకొని బాగా నూరండి రోట్లో వేసి. నూరాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కానీ 1 టీ స్పూన్ వరకు కానీ తేనెను యాడ్ చేయండి. మంచి పట్టు తేనెను యాడ్ చేసి రెండు కూడా మళ్ళీ ఒకసారి బాగా ఈ విధంగా నూరండి. ఇలా నూరాక ఇది రెడీ అయిపోతుంది. దీన్ని సెక్స్ చేయడానికి ఒక 1 అవర్ ముందుగా అంగానికి నేను ఏదైతే చూపిస్తున్నానో ఈ విధంగా అప్లై చేయండి. అప్లై చేసి విడిచిపెట్టండి. ఆరిన తర్వాత తుడిచేసేయండి. తుడిచేసినా సరే, కడిగేసినా సరే, కడిగేసుకున్నాక సెక్స్లో పాల్గొంటే వీర్యం త్వరగా పడిపోకుండా ఈ యొక్క లేపనం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.